సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవానికి శుభ సమయం ఆసన్నమైంది. ఆలయానికి అభిముఖంగా శోభాయమానంగా ఏర్పాటు చేసిన చలువు పందిరిలో కళ్యాణ మండపం పలు రకాల పుష్పాలు, కళ్ళు మిరుమిట్లు గొలిపించే విద్యుత్ దీపాల అలంకరణలతో దేదీప్యమానంగా వెలుగొందుతోంది. ఉభయ దేవేరులతో స్వామివారి పరిణయ ఉత్సవానికి శుభముహూర్తం సమీపిస్తున్న వేళ అంతటా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఫిబ్రవరి నాలుగు నుండి పదమూడవ తేదీ వరకు జరిగే స్వామివారి దివ్య కళ్యాణ ఉత్సవాన్ని తిలకించేందుకు రాష్ట్రం నలుమూలల నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలివస్తున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవానికి సర్వం సిద్ధమవుతోంది. మాఘశుద్ధ సప్తమి రోజున ప్రారంభమయ్యి మాఘ బహుళ పాడ్యమితో స్వామివారి ఉత్సవాలు ముగుస్తాయి. నవ నరసింహ క్షేత్రాలలో దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం అంతర్వేది. ఇక్కడ వెలసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గురించి ఓ పురాణగాథ ప్రచారంలో ఉంది. కృతయుగం ఆరంభంలో సృష్టికర్త రుద్రయాగం చేయడానికి సాగర సంగమ తీర ప్రాంతమైన అంతర్వేదిని వేదికగా నిర్ణయించాడట. యాగరక్షణకు శ్రీ నీలకంఠేశ్వరుణ్ణి ప్రాణప్రతిష్ఠ చేసినట్లు పండితులు చెబుతున్నారు. అంతేకాకుండా కృతయుగంలో రక్త విలోచనుడనే రాక్షసుడి సంహారం కోసం వశిష్ఠ మహర్షుల వారు ప్రార్థిస్తే వారి ప్రార్థనాపూర్వకంగా ఇక్కడ స్వామివారు ప్రత్యక్షమయ్యి రాక్షస సంహారం జరిపించిన తరువాత అంతర్ధానమవుతూ ఏమి కావాలో కోరుకోమనగా ప్రతినిత్యం కూడా అర్చన రూపంలోనూ శాంత స్వరూపంగానూ కావాలని చెప్పి వశిష్ఠ మహర్షుల వారు తూర్పు ముఖంగా ప్రార్థించగా వారికి అభిముఖంగా స్వామివారు అక్కడ ఉద్భవించడం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మవేదికగా ఉన్న ఆ గ్రామానికి అంతర్వేదిక అని పేరుండేది. కాలక్రమేణా అంతర్వేదిగా రూపాంతరం చెందిందట. త్రేతాయుగంలో రావణాసురుడి సంహారం తరువాత రాముడు, ద్వాపరయుగంలో అర్జునుడు అంతర్వేది శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నట్లు బ్రహ్మ పురాణంలో ప్రస్తావన ఉంది. కలియుగంలో మందపాటి కేశవస్వామి అనే యాదవుడు గోవును మేపుకుంటూ పొదలమాటున ఉన్న స్వామిని చూసినట్లు పురాణ ప్రతీతి. శాలివాహన శకం పదిహేడు వందల నలభై ఐదులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఓడలరేవు గ్రామానికి చెందిన కోపనాతి కృష్ణమ్మ అంతర్వేది ఆలయం నిర్మించినట్లు చరిత్ర చెబుతుంది. ఫిబ్రవరి నాలుగవ తేదీ నుండి ప్రారంభమయ్యే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ వేడుకలకు అంతర్వేదిలో సర్వం సిద్ధమైంది. స్వామివారి వివాహ వేడుకలను కళ్లారా చూసి తరించేందుకు భక్తకోటి పరితపిస్తోంది.
ఇరవై ఐదు నుంచి పదమూడు రెండు ఇరవై ఐదు వరకు తిరుకళ్యాణ మహోత్సవాల నిమిత్తం మనం ఏర్పాట్లు మన పూజారులు పెట్టినటువంటి ముహూర్తాల ప్రకారం.